హాయ్ అండి, welcome to Indira's channel. ఇవాళ నేను రైస్ ఫ్లోర్తో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. వీటిని తప్లెట్లు అంటారు మా సైడు. ఇవి చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి నేను సొరకాయ యాడ్ చేసి రైస్ ఫ్లోర్లో సొరకాయ యాడ్ చేసి చేశానండి. సొరకాయ హాఫ్ సొరకాయ తీసుకొని అలా పీల్తో సహా తురిమి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్ ఫ్లోర్ని తీసుకొని అందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని 4-5 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క తీసుకొని అలా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ని అందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసి అస్సలు కలపొద్దండి, ఎందుకంటే మనం సొరకాయ తురుము యాడ్ చేస్తున్నాం కాబట్టి సొరకాయలోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయలేదండి. అందులో ఇప్పుడు ఒక ఆనియన్ని పీసెస్గా కట్ చేసుకొని అందులో యాడ్ చేసి బాగా కలుపుకొని అలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి అలా తట్టుకోవాలండి. దీన్ని చపాతీలాగా మీరు ఒకటేలాగా తట్టుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ నేను ఇవి చిన్న చిన్నగా అలా తట్టుకున్నానండి. చూడండి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇవి కాలేంతవరకు కొంచెం మూత పెట్టి అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, రెండో వైపు కూడా కాలేందుకు నేను మళ్ళీ ఇలా టర్న్ తిప్పేసి మళ్ళీ అలా మూత పెట్టి కాల్చుకున్నాను. చూడండి, మళ్ళీ మిగిలిన పిండి కూడా అలాగే తట్టేసుకొని అలాగే కాల్చుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తప్లెట్లు రెడీ. ఒక్కసారి వీటి టేస్ట్ చూసారంటే మీరు కూడా వదలరండి, అంత బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you so much for watching. Thank you అండి.